INQUILAB TV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం వాసవి క్లబ్ జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్ జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు, రాష్ట్ర Aryavysya welfare and development corporation director Kothakonda Babu ముఖ్య అతిథులుగా హాజరై గాంధీజీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యం, అహింస ఆయుధాలుగా దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ మనకు దూరమై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా ఆయన స్ఫూర్తితో భారతదేశ ప్రజలందరూ జీవిస్తున్నారని, ఈ రోజు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని స్వర్గీయ మాజేటి రమాదేవి జ్ఞాపకార్థం వారి భర్త సత్యనారాయణ పదిహేను మందికి ఆర్యవైశ్యులకు వడ్డీ లేని రుణం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందించారని, వీరందరికీ జీవనోపాధికి ఈ ఇరవై ఐదు వేల రూపాయలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్త భైరవకృష్ణ, ద్వారా శ్రీనివాస్, బొండా నూకరాజు, బొండాడ జగన్, మామిడిపాక సతీష్, కంచర్ల బాబు, బొండా అయ్యప్ప, మానేపల్లి రామానుజ, వి గణేష్, పొట్టి రాజేష్, కొత్త శ్రీరామకృష్ణ, ఎస్ వెంకన్నబాబు, మతంశెట్టి నారాయణ, లావణ్య, నిట్టల శ్రీనివాస్, నాగలక్ష్మి తదితర ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు పాల్గొన్నారు.
అమ్మ ఎలా వచ్చింది అందరూ? హెచ్ఎం గారు రండి, హెచ్ఎం గారు రండి, హెచ్ఎం గారు రండి. Thank you. మరి అహింస సిద్ధాంతంలోనే గాంధీ మహాత్ములు దేశం కోసం పోరాడి మన మన వైశ్య కులం పుట్టినందుకు మనం అందరూ కూడా గర్వపడాలి. జాతి పిత మహాత్మా గాంధీ గారు వర్ధంతి సందర్భంగా మీ అందరికీ కూడా సత్యనారాయణ గారు రండి, ఇలా సత్యనారాయణ గారు ఒక్కరికి చొప్పున ఇరవై ఐదు రూపాయలు చెప్పిన మరి సత్యనారాయణ గారికి వచ్చారు. ఇలా సత్యనారాయణ గారికి మన క్లబ్ తరఫున కూడా, వాసి క్లబ్ తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనసు ఉండాలి, మార్గాలు ఉండాలి.
గాంధీకి జాతి పిత మహాత్మా గాంధీకి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి. ఈరోజు జగ్గంపేట గ్రామంలో జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి క్లబ్, బీటెక్, వాసవి వనిత మరియు ఆర్యవైశ్య సంఘం మహిళ అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు. అహింస మార్గంతో మన జాతి పిత మహాత్మా గాంధీ గారు మన స్వతంత్రం కోసం ఎంతో పోరాడినా, మన కులంలో పుట్టి మన వయసులో జాతికే గర్వపడిన ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక జాతి పిత మహాత్మా గాంధీ గారు అని ఇందు ముందుగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సోదర సోదరిమణులారా, మన జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షుడైనటువంటి కొత్త రాము గారు వచ్చి మరి పొట్టి శ్రీరాములు విగ్రహానికి విగ్రహానికి మా పూలవర్షం చేయవలసిందిగా కోరుతున్నాం. రండి.
అలా కాదండి.
అలాగే గవర్నర్ కదా అది. జాతి పిత మహాత్మా గాంధీకి, జాతి పిత మహాత్మా గాంధీకి. మన డిస్ట్రిక్ట్ గవర్నర్ వంటి బంగారాజు గారు కూడా వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రండి.
జై వాసవి. ప్రెసిడెంట్ నువ్వే అధికారం. జై వాసవి. అంటే అందరికీ నేను గవర్నర్ అయితే జిల్లాకి మా ట్రెజరర్ గారైన సతీష్ గారు, మా మామిడిపాక సతీష్ గారు ఏలేశ్వరం నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి మనం గెస్ట్గా రమ్మన్నాం. ఆయన కూడా మీరు సభ ఇంకో ఆయన కార్యక్రమంలో స్టార్ట్ అయిపోతాం. ఇందాక అక్కడ చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్పాను కన్నా ఈ సంవత్సరం మన మూడు క్లబ్బులు, ఆర్యవైశ్య సేవా సంఘం, అలాగే అందరి నాయకులతో నేను కార్యక్రమం ఎవరు విజయ్ కుమార్,
విజయ్ కుమార్ నువ్వు రా, సెల్లం కొడుకు ఇచ్చే.
పచ్చిపులుసు శ్రీను, పచ్చిపులుసు శ్రీను, మట్టపల్లి అర్జును, క్యాలెండర్ నారా మాలతి గారు,
సునీత్ గారు రండి.
కోరగంటి సునీతి గారు.
నువ్వు తీసుకు, నీ పేరు రాలేదా? అదండి వాళ్ళు తీసుకుంటున్నారు.
ఈ సభాముఖంగా నేను మనం పెళ్లి లేని రోజులు ఎవరైనా నేర్చుకోవాలంటే ఆవిడ ఆధ్వర్యంలో, మాలతి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మిషన్ నేర్పి చిన్న చిన్న రిపేర్లకి చాలాగా ఎవరు కుట్టేవాళ్ళు లేరు కాబట్టి అలాంటి కార్యక్రమం చేపట్టాలని సభాముఖంగా మల్లిక్ గారిని అడుగుతున్నాను. మండవిల్లి నాగలక్ష్మి గారు.
ఏమంటారు సార్? ఇప్పుడు ఇంకా పైన అలాగన్నా ఒకసారి అలాగ ఆయన కూడా మన మాజీ సత్యనారాయణ కూడా ధన్యవాదాలు.
చెప్తున్నాను. అలాగే మనకి ఈ కార్యక్రమాలు గాంధీ జయంతి ఒకటి, గాంధీ వర్ధంతి ఒకటి, పొట్టి శ్రీరాములు గారి జయంతి ఒకటి, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి, అలాగే మన ఇలవేల్పు మన కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినం ఒకటి, అలాగే రేపు ముప్పై ఒకటి అమ్మవారిది హౌతుల రోజు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలకి నేను రెండు సంవత్సరాలు పేషెంట్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని ఫోన్ చేసి పోస్ట్ ఇచ్చేవారు. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరి ఈ సంవత్సరం ఏంటంటే మన ఆత్మాను సంఘంలో డబ్బులు తీస్తుంటే ఈ సంఘంలో పెళ్ళిళ్ళు తక్కువ ఉన్నాయి. నేను ఇక్కడ పార్కింగ్ సదుపాయం లేక కొంచెం పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. మీరు మనకు కూడా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.